అల్లు అర్జున్ అరెస్ట్ ఏమవుతుంది, ఏమవుద్ది, ఏమవుద్ది అని చాలామంది సినీ అభిమానులు, అల్లు అర్జున్ ఫేవర్స్ కూడా అనుకుంటున్నారు. వాస్తవానికైతే మనందరికీ తెలిసిందే, ఆయన సంధ్యా థియేటర్ దగ్గరకి ఆ రిలీజ్ రోజు వెళ్ళడం, తొక్కిసలాట జరగడం. ఆ తొక్కిసలాటలో వాళ్ళు యాక్చువల్గా ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, ఈ వాళ్ళు ఎవరైతే మహిళ చ చనిపోయారో వాళ్ళ తాలూకు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, ఈ బౌన్సర్ తోసివేశారు. ఈ బౌన్సర్ తోసివేసడం వల్ల అంతా తొక్కిసలాట జరిగింది, అందుకే ఆ మహిళ చనిపోయిందని వాళ్ళు కంప్లైంట్ ఎలా అయితే చేశారు. ఏదేమైనా సరే అసలు ఏమవుతుంది యాక్చువల్గా? వాస్తవానికి అయితే కేసు అయితే సంధ్యా థియేటర్ వాన ఆ మేనేజర్ల మీద, ఓనర్ మీద, అలాగే ఈ అల్లు అర్జున్ యాక్చువల్గా సెక్యూరిటీ మీద కూడా బుక్ అయ్యే కేసులు. ఏది ఏమైనా సరే వాస్తవంగా చెప్పుకోవాలంటే నిజంగా ఇది రెండు రకాల అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ ముద్దాయిలుగా ఏ వన్లుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఈయన ఒక ప్రజల్లో సినీ అభిమానుల్లో ఉన్న ఒక సినిమా హీరో కాబట్టి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటోడు ఇలాంటి తొక్కిసలాట జరగవచ్చు. ఈందే కారణమా అని అంటే మొత్తం పూర్తిగా ఈంది కూడా కాదు కారణం అవదు. అలాగని ఈయన ఎటువంటి మార్కెట్లు కానీ ఆ యొక్క ఆ స్థలంలో ఎటువంటి యాక్చువల్గా ఆ యొక్క ప్రికాషన్స్ లేకుండా వెళ్ళడం అనేది ఇందు కూడా తప్పుగానే చూస్తారు. ఈ ఈ రెండిటి మధ్య ఆలోచన చేస్తే అవకాశం మ్యాక్సిమం అరెస్ట్ అయినా బెయిలు ఇచ్చే అవకాశం ఉండొచ్చు, స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. లేదు మరీ ఇంకా కాంట్బట్ లేదు, ఇలాంటి తప్పులు మరీ జరగకూడదు, లేకపోతే ఇంకోటో ఇంకోటి అంటే బెయిలు ఇవ్వకపోవచ్చు. ఈ రకంగా కూడా జరుగుతుంది. దీన్ని ఏదేమైనా సరే చట్టం తన పని తను చేసుకుపోతుంది. యాక్చువల్గా దీనికి న్యాయస్థానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి మరి. ఓకే, వెయిట్ అండ్ సీ, చూద్దాం.